సరే అంతే.
Hi friends, hello, welcome to my YouTube channel Hrudaya Tara Darpanam. After long time అంటే
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈత కొట్టబోతున్నా.
సమ్మర్లో ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఈత కొట్టడానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ వర్షాకాలంలో, అంటే వర్షాలు ఇంకా స్టార్ట్ కాలేదు, కాకపోతే జూన్ నెలలో ఇప్పుడు ఇవాళ ఎంత డేట్ అంటే నేను పోయింది జూను ఎయిటీన్ నైన్టీన్, ఒక త్రీ ఫోర్ డేస్ నుండి పోతున్నా మళ్ళీ. అదొకటి ఈత కొట్టడం వల్ల, స్విమ్మింగ్ చేయడం వల్ల మనకు ఏం లాభాలు ఉంటాయి, ఏం నష్టాలు ఉంటాయి అని ఒక విషయం మనం చిన్న అవగాహన చూద్దాం ఒకసారి. అల్టిమేట్గా అయితే ఈత కొట్టడం అనేది మన శరీరానికి మెంటల్ మెంటల్గా మన స్ట్రాంగ్ అవ్వడానికి కానీ ఎంతగానో ఉపయోగపడుతుంది. కాకపోతే ఇలా కొంత డిసడ్వా అడ్వాంటేజెస్ ఉంటుంది. ఇది ఏదంటే కొంతమంది కొన్ని కేటగిరీస్ వాళ్ళు ఈత కొట్టడం అనేది చేయకుండానే మంచిది. ఎవరెవరు అంటే అది సపోజ్ ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారనుకో, గుండె సంబంధించిన సమస్యలు అయితే, ఎందుకంటే గుండె ఆపరేషన్స్ అయిన వాళ్ళు కానీ, హార్ట్ సంబంధించిన హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళు, హార్ట్ సంబంధించిన సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా, ఎందుకంటే వాళ్ళ హార్ట్ బీట్ అనేది చాలా తక్కువ ఉంటుంది కదా. తక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే మన ఇప్పుడు నీళ్ళలో మనం కాళ్ళు చేతులు మన బాడీలో ప్రతి ఒక్క అవయవం ఆడిస్తేనే మనం ముందుకు కదులుతాం. కాబట్టి ప్రతి బాడీ ప్రతి అవయవం కూడా కదులుతుంది కాబట్టి ఆ స్ట్రెయిన్ బాడీ అనేది స్ట్రెయిన్కి గురవుతుంది. దానివల్ల ఆ హార్ట్ బీట్ అనేది వేగం ఎక్కువ అవుతుంది, పెరుగుతుంది కదా. అందుకే ఈ గుండె సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఈత అనేది దాదాపు కొట్టడం అనేది మంచిది కాదు. ఇంకోటి మళ్ళీ ఏంటంటే ఫిట్స్, నాకు తెలిసి ఫిట్స్ అంటే ఎపిలెప్సీ, ఫిట్స్ వచ్చిన ఉండే వాళ్ళు కూడా ఇది కొట్టడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఈత కొట్టినప్పుడు సడన్గా నీళ్ళలో దిగినప్పుడు కొంత సెన్సేషన్ ఉంటుంది. వాళ్ళు ఆ సడన్ సెన్సేషన్కి అలవాటు కాలేక సడన్గా ఫిట్స్ రావడం వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా. అంటే అప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు కొడితే బాగుంటుంది అనుకుంటున్నా. ఈ లాభాలు లాభాలనే విషయానికి వస్తే ఈత అనేది నార్మల్గా ఆరోగ్యంగా ఉండడానికి, వెయిట్ లాస్ కావడానికి, మన బాడీలో హార్మోనల్ బ్యాలెన్స్ అంటే ఈ క్యాలరీస్ క కరగడం వల్ల మనం తినే తిండిలో కొంత కరుగు కొంత మనకు నిల్వ ఉంటాయి క్యాలరీస్. అవి ఈత కొట్టడం వల్ల కానీ కొంత మనం ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, వన్ అవర్ అయినా కూడా మీరు ఈత కొట్టడానికి టైం ఇవ్వండి. అది ఇట్లా కొట్టడం వల్ల ఏంటంటే మన క్యాలరీస్ బర్న్ కావాలి. తిన్న తిండి అనేది ఖచ్చితంగా ఖర్చు కావాలి. ఆ ఎనర్జీ అనేది ఖర్చు అయితేనే మనకి ఏంటంటే బాడీ హార్మోన్స్ బ్యాలెన్సింగ్ కరెక్ట్గా ఉంటుంది కదా. అందుకోసమనే ఈత కొట్టాలి. ఇది అన్ని రకాల ఇప్పుడు మెంటల్ మెంటల్గా మన హెల్త్ అనేది కూడా ఈత స్విమ్మింగ్ స్విమ్మింగ్ వల్ల చాలా బాగుంటుంది.
టెన్షన్స్ ఉన్నా కానీ ఏదున్నా కానీ ఈ నీళ్ళలో నీళ్ళు అనేది మన బరువు ఒకటి సైన్స్ పరంగా చూసినట్టయితే, సపోజ్ ఒక వంద కిలోలు ఉన్న మనిషి యొక్క బరువు బయట వంద వంద కిలోలు ఉన్న మనిషి బరువు నీళ్ళల్లో దిగిన నీళ్ళల్లో మునిగినాక దిగినాక ఏమవుతుందంటే ఐదో వంతు అంటే ఫైవ్ టైమ్స్ తన బరువు నీళ్ళు తీసుకుంటాయి. అంటే ఇప్పుడు ఆ వంద కిలోలు ఉన్న వ్యక్తి నీళ్ళలో జస్ట్ ట్వంటీ కేజెస్ బరువు మాత్రమే ఉంటాడు. అందుకోసమనే అది నీళ్ళకు అదొక ఫిజిక్స్ పరంగా ఒక ఉంటుంది కదా ప్రాపర్టీ. దాని దానివల్ల మనకి ఏంటంటే మన బాడీ అనేది కొంత స్ట్రెయిన్ అవుతుంది. ప్లస్ మన మన బాడీ యొక్క వెయిట్ని నీళ్ళు తీసుకోవడం వల్ల మనకు పని తొందర ఈజీ అవుతుంది కొంచెం. ఎందుకంటే మనం ఈత కొట్టడం అనేది ఈజీ పని అవుతుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈత కొట్టచ్చు. మీకు మెంటల్ టెన్షన్స్ ఏమున్నా లేకుంటే మీకు ప్రతి ఒక్క దానికి కూడా మన ఈత ఈ ఈత కొట్టడం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఎక్సర్సైజ్ చేయండి, ఈత కొట్టండి, యోగా చేయండి. ఎంతైనా కూడా మనకు ఇక్కడ లొకేషను మనం ఈత కొట్టే లొకేషన్ ఇది. అత్యంత స్వచ్ఛమైన నీళ్ళు అవి. కాకపోతే చాలామంది ఇప్పుడు సమ్మర్లో పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు వచ్చి ఒకటి ఏంటంటే అక్కడ షాంపూలు పెడుతున్నారు, సబ్బులు తెచ్చుకుంటున్నారు, ఇదంతా కవర్లు అలా పడేస్తున్నారు, ఆ కెమికల్స్ అన్నీ కలుస్తున్నాయి. కానీ ఇప్పుడు చాలా రోజులు అయింది, అందరూ స్కూల్స్ కాలేజ్ స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు ఎవరు వస్తలేరు. చాలా అయితే నా విషయానికి వస్తే నేను ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ సంక్రాంతి సెలవుల్లో నేర్చుకున్నా, ఒక వారంలో నేర్చుకున్నా. అయితే నేను అల్టిమేట్గా ప్రతి ఒక్కరికి నేర్చుకున్నా. ఒకటి ఎన్ని బ్యాక్ సైడ్ ఈద ఈదడం, ఫ్రంట్ బ్యాక్ నీళ్ళలో మునగడం, నీళ్ళలో నేను ఈత ఎట్లాంటి స్టేజ్కి వచ్చినంటే ఈత కొట్టకున్నా కూడా నేను వట్టిగానే నీళ్ళలో పండుకునే స్టేజ్ కూడా నేను, అంటే అల్టిమేట్గా మనం ఒక పని అనుకున్నామంటే అలా ప్రతి అలా హైయెస్ట్ లెవెల్ని అందుకోవాలి, అది నా టార్గెట్ కదా. నేను ఆ లెవెల్ని నేను అందుకున్నా. నేను కొన్ని ఆసనాలు కూడా వేస్తున్నా, అది మళ్ళీ వీడియోలో పెడతాను.